ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. పూర్వం ఒకానొక నగరంలో సంఘం చేత బహిష్కరితుడైన ఒక దొంగ ఉండేవాడు. వాడు ఎంతో దుర్మార్గుడు, శిశుహత్యలు చేశాడు, మద్యపానం రోజూ చేస్తాడు, జూదరి, లంపటుడు, వాడికి లేని దుర్గుణం లేదు. ఎప్పుడూ తనలాగే వ్యసనపరులతో దుర్మార్గులతో కలిసి సంచరిస్తుంటాడు. అయితే అతడొక శివభక్తుడు. ఒకనాడు ఆ దుర్మార్గుడు జూదం ఆడడానికి జూదశాలకు వెళ్ళాడు. అక్కడ ఆట ఆడుతూ ఆడుతూ చివరికి ఓడిపోయాడు. చేతిలో ఉన్న డబ్బంతా అయిపోయింది. డబ్బు లేదని చెప్పాడు. ఆ మాట విని కోపంతో గెలిచిన జూదరులంతా అతన్ని దారుణంగా కొట్టారు. అయినా అతడు ఉలకలేదు పలకలేదు. అప్పుడు ఒక జూదరి అతన్ని పైకి లేపి మర్యాదగా జూదంలో ఓడిన డబ్బు ఇస్తావా చస్తావా అని గద్దించాడు. ఈ రోజు రాత్రికి ధనాన్ని తెచ్చిస్తానని చెప్పాడు ఆ తస్కరుడు. జూదంలో ఓడిన దొంగకి ధనం ఎలా తేవాలో తోచలేదు. ఆ రోజు రాత్రి అక్కడున్న ఒక శివాలయానికి వెళ్ళాడు. శివాలయం పైన వెండి గంట కనిపించింది. దాన్ని దొంగలించి ఆ ధనంతో తన అప్పు తీరుద్దామనుకున్నాడు. వెంటనే యుక్తాయుక్తులు మరిచి శివలింగం మీదకి ఎక్కి గంటను అందుకోబోయాడు. అదే సమయంలో కైలాసంలో ఉన్న తన కింకరులతో శివుడిలా అన్నాడు, కింకరులారా, ఇప్పుడు భూలోకంలో నా తల మీద ఎక్కి గంటను దొంగలించే దొంగ నా భక్తుడు, నాకెంతో ప్రీతిపాత్రుడు అని చెప్పి వీరభద్రుణ్ణి పిలిచి, వీరభద్ర, నీవు వెంటనే భూలోకంలో దొంగ ఉన్న శివాలయానికి వెళ్ళి అతన్ని తీసుకురా అని ఆజ్ఞాపించాడు. శివాజ్ఞను అనుసరించి వీరభద్రుడు ప్రథమగణాల్ని వెంటబెట్టుకుని దొంగ ఉన్న ఆలయం దగ్గరికి వెళ్ళాడు. ప్రమదగణాల కోలాహలం వినగానే దొంగకి భయం వేసింది. వెంటనే లింగం దిగి పారిపోయాడు. అంతలో వీరభద్రుడు అక్కడికి వచ్చి, ఓరి మూర్ఖుడా, ఎందుకలా పరిగెడుతున్నావు? పరమేశ్వరుడు నిన్ను అనుగ్రహించాడు, ఎక్కడికి పోతావు, ఇటురా, ఇదిగో ఈ దివ్య విమానాన్ని ఎక్కు అని సాదరంగా ఆహ్వానించాడు. వీరభద్రుడి మాట వినగానే ఆ దొంగకి ధైర్యం వచ్చింది. వెంటనే వెనక్కి వచ్చాడు. వీరభద్రుడు అతన్ని ఎక్కించుకుని కైలాసానికి తీసుకువెళ్ళాడు. అలా ఆ దొంగ శివానుగ్రహంతో శివలోకంలో పరిచారకుడిగా మారాడు. కనుక జీవులందరికీ బాగా ఉండవలసింది శివభక్తి. శ్రీమాత్రే నమః.